హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను మీ అందరికీ ఈరోజు నేను చేసినటువంటి కొన్ని Gold ఐటమ్స్ చూపెట్టబోతున్నానండి. వీటి గురించి మనము తెలుసుకోబోయే ముందు మీ అందరికీ నాది ఎప్పటిలాగే రిక్వెస్ట్, ఎవరైతే నా వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. మీరు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగచ్చు, నేను తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. లేదు అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇవ్వడం జరిగింది, ఆ నంబర్కి మీరు కాల్ చేసి కూడా మాట్లాడచ్చండి. ఇప్పటికే చాలామంది కొంతమంది మిత్రులు కాల్ చేసి అడగడం కూడా జరుగుతుంది. జీడిమెట్లకి దగ్గరలో ఉన్న వాళ్ళు మరి నా షాప్కి వచ్చి కూడా కొంతమంది ఆర్డర్స్ ఇచ్చి వెళ్ళడం కూడా జరిగింది. నేను ఇంకా ఐటమ్స్ అవుతున్నాయి, అయిన తర్వాత నేను మళ్ళీ వీడియోలో నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫ్రెండ్స్, మనము వీటి గురించి తెలుసుకోబోయే ముందు వాళ్ళు మాకు ఒక ఐదు గ్రాములలో ఒక లక్ష్మీదేవి లాకెట్ చేసేవ్వండి అని చెప్పి అడిగారు మమ్మల్ని నన్ను. ఈ లాకెట్ చూడడానికి మనకి చాలా హెవీ వెయిట్ లాగా దూరంకెళ్ళి చూస్తే ఒక టెన్ గ్రామ్స్ లాకెట్ లాగా అనిపిస్తుంది. కానీ దీని వెయిట్ వచ్చేసి మనకి కేవలం ఐదు గ్రాముల ఐదు వందల మిల్లీగ్రాములు అండి. అంటే ఐదు గ్రాముల నర మాత్రమే. ఎందుకు ఇలా అంటే ఈ లక్ష్మీ దేవత మనకి నక్సీ వర్క్తో రావడం జరిగిందండి. వెనకాల మనకి ఇట్లా గుల్లలాగా ఉంటుంది ఇది. సో అందువల్లే మనకి చూడడానికి చాలా గ్రాండ్గా కూడా చాలా పెద్దగా కూడా కనిపిస్తుందండి. ఈ లాకెట్ దేనికోసం అని అంటే వాళ్ళు మేము మా దగ్గర కొన్ని రకాల కలర్స్ బీడ్స్ ఉన్నాయండి. మేము ఎప్పటికైనా కూడా ఏ దేనికంటే దానికి నేను మార్చుకునే విధంగా ఈ లాకెట్ని ఆ పూసలలో మార్చుకునే విధంగా మాకు చేసి ఇవ్వండి అని చెప్పి అడిగారు వాళ్ళు. సో నేను ఇంతకుముందు వేరే వాళ్ళకు కూడా చేసి ఇచ్చాను అనమాట అలాగే. సో అందుకోసమని ఈ కొండి ఉంది కదా వెనకాల, ఈ కొండి అనేది కొద్దిగా పెద్దగా పెట్టానండి. ఎందుకోసం అని అంటే మామూలుగా పూసలు ఏవైనా కూడా ఇందులోకి డైరెక్ట్గా మనం ఎక్కించేసుకోవచ్చు. ఏమైనా కలర్స్ మీకు ఇష్టం వచ్చిన కలర్స్ ఏవైనా దండలు ఉంటాయి కదా, ఆ దండలలో డైరెక్ట్గా ఇందులోకి వెళ్ళి పూసలు దూరిపోతాయండి. మనకి ఇష్టం వచ్చిన కలర్లో మనము ఈ లాకెట్ వేసుకొని వెళ్ళిపోవచ్చు. అలాగే ప్రతిసారి కొంతమంది ఘటాయించుకుంటారు. ఘటాయించుకోవడం వల్ల ఏంటంటే డబ్బులు చాలా వేస్ట్ అయిపోతాయి కదా. అలా కాకుండా ఏంటంటే ఇలా కొండి పెట్టడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఇష్టం వచ్చిన కలర్స్ రెడ్, గ్రీన్, పింక్, ఇప్పుడు చాలా కలర్స్ వస్తున్నాయి కదండి, మల్టీ కలర్స్. వాళ్ళకి ఇష్టం వచ్చిన ఆ దండ హారంలో ఇది ఇలా ఎక్కించేసుకుంటే అయిపోతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి నేను వెయిట్ చేసి చూపిస్తాను. చూడండి, ఫైవ్ పాయింట్ ఫోర్ నైన్ అంటే ఐదు ఐదు గ్రాములన్నర. వాళ్ళు ఫైవ్ గ్రామ్స్ చేయమన్నారు, మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ మిల్లీ ఎక్కువ ఎక్కువ అవడం జరిగింది. అది కామన్ అండి, మనం అనుకున్నంత వెయిట్లో ఏది కూడా కాదు. బై ఛాన్స్ ఎప్పుడైనా ఒకసారి కావచ్చు, అంతేగాని కంపల్సరీ అయితే గోల్డ్ కొద్దిగా ఎక్కువ తక్కువ అవుతుంది. ఈ ఈ కటింగ్ బాల్స్ వచ్చేసి ఈ లక్ష్మీదేవి లాకెట్లో కొనండి. ఈ బీడ్స్ ఉంటాయి బీడ్స్ ఉంటాయి కదా, కలర్ బీడ్స్, అందులో మేము మధ్య మధ్యలో ఇలా గుచ్చుకుంటాను నేను, నాకు కొన్ని బాల్స్ కూడా చేసి ఇవ్వమని చెప్పి అడిగారు వాళ్ళు. సో ఇవి వచ్చేసి మనకి పది పీసులు అనేయండి. గ్రాముకి వచ్చేసి ఐదు అవుతాయి ఈ సైజు. సో ఇవి రెండు గ్రాములు ప్లస్ ఇది ఐదు గ్రాములన్నర, మొత్తం కలిపి ఏడు గ్రాములన్నరలో మనకి ఈ సీ కటింగ్ బాల్స్ ప్లస్ లాకెట్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి వాళ్ళు ఇప్పుడు ఈ మధ్య చాలామంది అడుగుతున్నారండి, లాంగ్ లెంత్ హ్యాంగింగ్ మాకు కావాలని చెప్పేసి సింగిల్గా. చూడండి ఎంత లాంగ్ ఉంది, వాళ్ళే నాకు ఇంత లాంగ్ కావాలని చెప్పి మరీ అడిగారు, సైజు కూడా ఇచ్చిపోయారు. దీని లాంగ్ వచ్చేసి మనకి రెండు ఇంచులు పెట్టానండి. రెండు ఇంచులకు కొద్దిగా పైనే ఉంది కానీ తక్కువ మాత్రం లేదు. సో మాకు ఇలాగే కావాలని చెప్పి అడిగారు కస్టమర్స్.
ఇక్కడ రింగ్ ఇచ్చాను కదండి, ఈ రింగ్ ఏంది ఏమవుతుందంటే వాళ్ళు ఏ కమ్మకైనా కూడా మామూలుగా కమ్మలు ఉంటాయి కదా, ఏ కమ్మకైనా వాళ్ళు ఇట్లా కొండి వేసుకోవచ్చు అనమాట. ఈ పైప్లో నుంచి దూరిపోతుంది. దీని వెయిట్ వచ్చేసి వాళ్ళు మాకు రెండు గ్రాముల ఎనిమిది వందల మిల్లీగ్రాములు చేయమని చెప్పారు. ఒకసారి చూద్దాం వెయిట్ మనం. సో మనకి ఒక నూట యాభై మిల్లీలు ఎక్కువైందండి. రెండు గ్రాముల ఎనిమిది వందలు చేయమని చెప్పారు, మనకి తొమ్మిది వందల అరవై మిల్లీలు అంటే నూట అరవై మిల్లీలు అలా ఎక్కువగా అయింది. మనకి ఇక్కడ తర్వాత వచ్చేసి హాల్ మార్క్ అండి. నేను ప్రతి ఒక్క చిన్న ఐటమ్ మీద కూడా నేను హాల్ మార్క్ వేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కొండి పైన మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. మీరు కొద్దిగా జూమ్ చేసి చూస్తే మీకు లెటర్స్ కనిపిస్తాయి. ఎందుకంటే కస్టమర్స్ ఎంత నమ్మకంగా మనకి ఇస్తారు కాబట్టి మనం కూడా అదే విధంగా nine one six hallmark వేసి ఇవ్వడం అన్ని విధాలా చాలా బాగుంటుందండి. తర్వాత వచ్చేసి లాకెట్ పైన కూడా నేను హాల్ మార్క్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కనిపిస్తుందా మీకు? ఇక్కడ నైన్ వన్ సిక్స్ అనేది మేము వేస్తామండి, ఇది కాదు. ఇక్కడ నంబర్స్ ఉన్నాయి కదా, చిన్న నంబర్స్, ఈ నంబర్స్ మీరు చూసుకోవాలి. ఇదే హాల్ మార్క్ సింబల్, చాలామందికి తెలియట్లేదు. మీరు కొద్దిగా ఈ సింబల్ చూసి తీసుకుంటే ఫ్యూచర్లో మీకు అన్ని విధాలుగా బాగుంటుందండి. తర్వాత వచ్చేసి కమ్మలండి. ఇవి చిన్నపిల్లలకి ఒక టెన్ ఇయర్స్ లోపు పిల్లలందరికీ కూడా నేను చాలామంది చేసి ఇచ్చానండి. లాస్ట్ టైం కూడా రెండు జతలు చేసి ఇచ్చాను. వీటి వెయిట్ వచ్చేసి మనకి రెండు గ్రాములు అండి, కేవలం రెండు గ్రాములు. చూడడానికి సింపుల్గా చాలా బాగా కూడా కనిపిస్తాయండి. ఇక్కడ స్టోన్ అంటారా, ఇక్కడ పింక్ పెట్టమని చెప్పారు కదా, మన ఇష్టం, గ్రీన్ పెట్టుకోవచ్చు, ఇంకా డిఫరెంట్ కలర్స్ చాలా వచ్చాయి. ఏ కలర్ అంటే ఆ కలర్ మనం పెట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే మీరు కామెంట్లో పెట్టచ్చండి. అలాగే నేను నేను చేసిన ప్రతి ఒక్క ఐటమ్ మీరు చూడాలనుకుంటే మాత్రం కంపల్సరీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగింది, ఆ నంబర్కి కాల్ చేయొచ్చండి మీరు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.